నందమూరి నటసింహం గొడ్డలి పక్కన పెట్టి మైక్ చేతపట్టి సరదా సరదాగా హోస్ట్ చేస్తున్న షోనే అన్స్టాపబుల్. అయితే ఈ షోకి రీసెంట్ గా డాక్టర్ డి రామానాయుడు గారి ఇద్దరబ్బాయిలు అయిన హీరో venkatesh, ప్రొడ్యూసర్ suresh babu విచ్చేశారు. అయితే బాలకృష్ణ వాళ్లు రావడంతోనే సురేష్ బాబుని ఇలా అడిగారు, నువ్వింత అందంగా ఉండి కూడా హీరో అవ్వకుండా నిర్మాత ఎందుకయ్యావని అడిగాడు. దానికి నిర్మాత suresh babu ఇలా చెప్పుకొచ్చారు, నిజానికి నాకసలు ఈ సినీ ఇండస్ట్రీకి రావాలన్న ఆసక్తే లేదు. దానికి తోడు నాన్నగారు కూడా సినిమాలొద్దురా, ఇక్కడ చాలా కష్టపడాలి, బాగా చదువుకోండని ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. అయితే మేము పెద్దయిపోయి చెన్నై హౌస్ లో ఉన్నప్పుడు నాన్నగారిని కలిసేందుకు రోజు ఎవరో ఒక దర్శకుడు ఇంటికొచ్చేవారు. అప్పుడు కొందరు డైరెక్టర్స్ నన్ను చూసి అవకాశాల గురించి నాకు చెప్పేవారు. అప్పుడు నేను చెయ్యను, నాకు చెప్పకండి అనేవాణ్ణి. ఇక మా నాన్న అయితే suresh productions కి సంబంధించిన ఎస్పీ లోగోను చిత్రీకరించేటప్పుడు venkatesh ని ఎస్ అక్షరం మీద, నన్ను పి అక్షరం మీద నిలబెట్టారు. అది ఆయన కావాలనే చేశారో లేక అనుకోకుండా చేశారో గాని ఆయన ఆ రోజు ఎస్ అక్షరం మీద venkatesh ని నిలబెట్టినందుకు గాను తను స్టార్ హీరో అయ్యాడు. నేను పి అక్షరం మీద నిలబడినందుకు గాను ప్రొడ్యూసర్ అయ్యాను అంటూ అన్నారు. ఇలా suresh babu సమాధానమిచ్చిన తరువాత ఆయన సమాధానానికి కొనసాగింపుగా venkatesh ఇలా అన్నారు, నిజానికి మేమిద్దరం వయసులో ఉన్నప్పుడు నాకన్నా మా అన్నయ్యే అందంగా ఉండేవాడు. అంతేకాదు కొందరు మా అన్నయ్యని కమల్ హాసన్ లా ఉన్నాడు అనేవారు. అప్పుడు కూడా నేను మా అన్నయ్య అందగాడని ఫీల్ అయ్యేవాడిని అంటూ venkatesh చెప్పుకొచ్చారు. అలాగే venkatesh గారు తన నాన్నగారి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పారు. నాన్నగారు ఆఖరి రోజుల్లో కూడా సినిమా స్క్రిప్ట్లు చదువుతూ ఉండేవారు. ఓ రోజు నన్ను పిలిచి ఫలానా చిత్రం మనం చేస్తే బావుంటుందని చెప్పేవారు. నాకు ఇంకో బిగ్ హిట్ అవ్వాలని ఆయన అప్పుడు కూడా ఆలోచించేవారు. నేను అన్నయ్య మరియు నాన్న కలిసి తెరపై కనిపించలేకపోయాం. అలా ముగ్గురం కలిసి ఏదో ఒక మూవీ చేస్తుంటే బావుండేదని ఇప్పటికీ ఫీల్ అవుతుంటాను అంటూ venkatesh ఒక్కసారిగా చనిపోయిన తన తండ్రిని గుర్తు చేసుకుని బాధపడ్డారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.